ప్రభుత్వం చేసిన మంచిని ప్రజలకు వివరించాలని రాష్ట్ర శాసనసభ ఉపసభాపతి కోలగట్ల వీరభద్రస్వామి వాలంటీర్లకు పిలుపునిచ్చారు. ప్రభుత్వం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తుందని, వాటిని ప్రజల్లోకి మరింత విస్తృతంగా తీసుకువెళ్లాలని కోరారు.
జిల్లాలోని పదివేల రెండు వందల ఎనభై నాలుగు మంది వాలంటీర్లను సేవా పురస్కారాలకు ఎంపిక చేశారు. ఈ పురస్కార ప్రదానోత్సవాన్ని కలెక్టరేట్ ఆడిటోరియంలో ప్రారంభించారు. దీనిలో భాగంగా జిల్లాలోని ముప్పై ఐదు మంది వాలంటీర్లకు సేవా వజ్ర, నూట యాభై తొమ్మిది మందికి సేవారత్న, పదివేల తొంభై మందికి సేవా మిత్ర పురస్కారాలను ప్రకటించారు. పురస్కారాలకు ఎంపికైన వాలంటీర్లను సత్కరించి సేవా వజ్రలకు నలభై ఐదు వేల రూపాయల చొప్పున, సేవారత్నలకు ముప్పై వేల చొప్పున, సేవా మిత్రలకు పదిహేను వేల చొప్పున నగదు పురస్కారాన్ని, ప్రశంసా పత్రాలను జిల్లా కలెక్టర్ అందజేసి శాలువలతో సత్కరించారు. గుంటూరు జిల్లా ఫిరంగిపురంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొన్న వాలంటీర్ల సత్కార కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం చేశారు. గంట్యాడ మండలం నీలావతి గ్రామ వాలంటీర్ కళ్యాణపు ఆదిలక్ష్మి తన విధులను, అనుభవాలను వివరించారు.
మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం. మనకి రాష్ట్ర ప్రభుత్వం ఈ సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసినప్పటికీ ఆ వ్యవస్థలో మనకి ఒకవైపు సచివాలయం ఎంప్లాయీస్ ని ఎగ్జామినేషన్ ద్వారా సెలెక్ట్ చేసుకున్నప్పటికీ ఆ సచివాలయం ఎంప్లాయీస్ ని కూడా ఎఫెక్టివ్ గా హెల్ప్ చేసి హౌస్ టు హౌస్ ప్రతి యాక్టివిటీ కూడా గ్యాప్ లేకుండా కవర్ చేసుకోవడానికి కోసం ఈ వాలంటీర్స్ సిస్టమ్ ని కూడా ఏర్పాటు చేసింది. ఈ సిస్టమ్ లో ఇప్పుడు ముందు మాట్లాడినప్పుడు డిప్యూటీ స్పీకర్ గారు కూడా చెప్పారు, సో డిప్యూటీ మేయర్ గారు కూడా చెప్పారు, మనకి మీరు రెగ్యులర్ గా కొన్ని యాక్టివిటీస్ నెల నెలకి కరెక్ట్ గా చేయాలి. అప్పుడప్పుడు ఏంటంటే ప్రభుత్వంలో ఉన్నప్పుడు, గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఏదైనా ఒక యాక్టివిటీ వస్తే ఒక పది రోజులు, ఇరవై రోజులు, ముప్పై రోజులు ఫాలో అప్ చేయడం ఒక ఎత్తు, అది ఒక ఈజీగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ పెట్టాను, ఈ పథకం పెట్టాను, ఈ పని అయిపోయిందంటే మన పని అయిపోయింది అనేది ఉంటుంది. బట్ మీకు నెల నెలకి పెన్షన్ కానీ, నెల నెల రేషన్ కానీ, ఈ ప్రోగ్రామ్స్ చాలా కంటిన్యూస్ గా ప్రతి నెల కూడా కరెక్ట్ గా చేయాల్సి ఉంటుంది. ఒక నెల కూడా మనం ఏదైనా మిస్ అయినా పెన్షన్స్ మిగిలిపోతున్నాయో అవి మీరు బయాన్యువల్ శాంక్షన్స్ లో పెట్టించడంతో భాగంలో మనకి జగనన్న సురక్ష అని ఒక కార్యక్రమం చేయడం జరిగింది. దాంట్లో మీరు హౌస్ టు హౌస్ సర్వే చేసి వాళ్ళకున్న అవసరాలన్నీ కూడా తెలుసుకొని ఆ సర్టిఫికేట్స్ మనం లాస్ట్ కి ఇష్యూ చేయడం జరిగింది. అలాగే జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం కూడా మీరు హెల్త్ స్టాఫ్ కలిసి మనకి టూ రౌండ్స్, ఇప్పుడు ఒక రౌండ్ అయింది, రెండో రౌండ్ జరుగుతుంది. అలాగే కాస్ట్ సర్వే టేకప్ చేశాము. హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి ఆరోగ్యశ్రీ కార్డ్స్ ఇలాంటి కార్యక్రమాలు టేకప్ చేశాము. ఇవే కాకుండా మనం ఇప్పుడు లాస్ట్ కి హౌస్ వైఫ్స్ కన్వేయన్స్ డీల్ కూడా మీరు మొబిలైజేషన్ యాక్టివిటీస్ అన్ని కూడా చేస్తున్నారు. సో ప్రతిదీ కూడా మీరు స్కీమ్స్ కానీ, బెనిఫిట్స్ కానీ, ఇష్యూస్ కానీ కోఆర్డినేట్ చేసి చేయడము, ఎంతో మంచి పని. ఖచ్చితంగా ఆ ఫ్యామిలీస్ కూడా వాళ్ళు కూడా మనకి ఏదన్నా ఉన్నా మేము ఆ వాలంటీర్కి చెప్పాము అనేది ఒక పద్ధతి లాగా ఇప్పుడు అందరికీ. సో ఈ రోజు మీ అందరికీ సర్వీసెస్ ని గుర్తించి మీ అందరికీ కూడా మనము మీ దాంట్లో బెస్ట్ ఉన్న థర్టీ ఫైవ్ మెంబర్స్ కి సేవా వజ్ర ఇస్తున్నాము. దాని తర్వాత సేవా రత్న, సేవా మిత్ర సంబంధించి కూడా అందరికీ మనము ఇవాళ ఫెలిసిటేట్ చేయబోతున్నాము. సో ఈ సందర్భంగా మీ అందరికీ ఇంకొకసారి కంగ్రాచులేషన్స్ మరియు అభినందనలు తెలియజేస్తూ ఈ మంచి పనిని అందరూ కూడా కంటిన్యూ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా. Thank you.
వాళ్ళంతటి వాళ్ళే ఎవరు కూడా అడగకుండా వాలంటీర్స్ ముందుగా ఉంటూ ఆ ఇంటికి అండగా దండగా ఇంటికి పెద్దగా కూడా వాలంటీర్స్ ఉంటున్నారు. చెప్పడంలో కూడా అతిశయోక్తి లేదు. మరి ఇంతలాగా తన ఫ్యామిలీని కూడా అంటే వాళ్ళ వాళ్ళ ఏరియాలోని ప్రత్యేకమైన గుర్తింపు ఇచ్చింది ఖచ్చితంగా ysrcp ఫ్యామిలీ. ప్రతి ఒక్క వాలంటీర్ని కూడా తన కుటుంబంలో భాగం చేస్తుంది ysrcp కుటుంబం. మరి ఇంతలాగా ప్రతి ఏడాది కూడా సర్వీసెస్ అందిస్తూ వాలంటీర్స్ అందరికీ కూడా గుర్తింపు అందిస్తే ఖచ్చితంగా ఇంకా రెట్టింపుగా ఇంకా బాగా.
పాదయాత్రలో ఇచ్చిన హామీలన్నీ నవరత్నాలు పొందిన పథకాలు, ముఖ్యంగా గ్రామ గాంధీజీ కలగన్న గ్రామ గ్రామ స్వరాజ్యాలను గ్రామ సచివాలయంగా స్థాపించి వాలంటీర్ విధానాన్ని ప్రవేశించి దాని ద్వారా ప్రజలకు ఏ ఏ సేవలు అందించాలి అంటే నవరత్నాలు పొందుపరిచిన పథకాలన్నీ కూడా మీ వాలంటీర్ గారు ప్రతి ఇంటికి కూడా అందించేవారు. అంటే పెన్షన్ అవ్వండి, చేయూత, అమ్మఒడి, ఆసరా, సున్నా వడ్డీ, అలాగే జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, అంటే ఒక ఇంట్లో ఎన్ని సంక్షేమ పథకాలు వస్తున్నాయి ఆ పథకాలన్నీ ఒక్క వాలంటీర్కే తెలుసు. ఎందుకంటే ఆ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఏ ఏ పథకాలు వస్తున్నాయి, అవ్వాతాతకి ఎలా పెన్షన్ ఇవ్వాలి, వాళ్ళకి అరవై సంవత్సరాల నుంచి ఎప్పుడు వస్తుంది పెన్షన్, అలాగే చేయూత.
వాలంటీర్ వ్యవస్థ గత ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలు నడిచేవి. ఇప్పుడు మేము చేస్తున్నవే ఇన్ని పనులు కాకుండా ఇందులో సగం చేస్తున్నవారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, ఈ రాష్ట్రంలో ఒక రూపాయి సంక్షేమ కార్యక్రమాల్లో లంచం అడగటం లేదు, ఒకవేళ లంచం అడిగినట్టయితే మా పార్టీని మీరు ఆదరించకండి అని చెప్తున్నారు. అలా చంద్రబాబు నాయుడు చెప్పగలరా అని అడుగుతున్నాం. ఎందుకు చెప్పలేరు అంటే వారు హయాంలో వారి పరిపాలనలో ప్రతి ఒక్క దానికి లంచాలు తిని అటు ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చిన ఘనత జన్మభూమి కమిటీలు అయితే నిస్వార్థంగా పనిచేసి గౌరవ ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చింది వాలంటీర్ వ్యవస్థని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రత్యేకమైన అభిమానం ఉంది మీ మీద. చాలా మంది అనుకున్నారు మమ్మల్ని వేశారు కానీ మాకేమీ బెనిఫిట్స్ పెంచలేదు, మాకేది కూడా ఇంక్రిమెంట్స్ డెవలప్మెంట్ చేయలేదు అని. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి మనసులో మా మీద అభిమానం ఉందో లేదో తెలియదు, కానీ మా మీద చాలా మంది మా మీద నమ్మకం లేక చాలా మంది సభ్యులు మార్చేస్తున్నారు. కానీ మీ వాలంటీర్ వ్యవస్థను ఎక్కడ కూడా ముట్టుకోలేదంటే మీ మీద అంత అభిమానం, అనుబంధం మీతో ఉందని. ఆయన పక్కన పెడితే మేము నూట యాభై మందికి గెలిచాం, ఆయనతో నూట యాభై ఒక్క మందికి గెలిచాం. మా నూట యాభై మందిలో మేము ఆయనకి మంచి పేరు తేలని వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు, కానీ యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్క వాలంటీర్ జగన్మోహన్ రెడ్డి గారు గౌరవం పెంచారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, అటువంటి సేవకి గుర్తింపు, సర్వీస్ కి రికగ్నిషన్ అనేది ఈరోజు జరుపుకున్నాం. మాతో పాటు కార్యక్రమంలో రథసారథి గౌరవ కలెక్టర్ నాగేశ్వర్ గారు, అలాగే ఇక్కడ హాజరైన వాలంటీర్లందరికీ కూడా ఆశీస్సులు అందజేస్తున్నాం. ఇది గత కొన్ని సంవత్సరాలుగా చేసుకుంటున్నాం. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన పాదయాత్రలో ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ అమలు చేయడానికి వాలంటీర్ వ్యవస్థ తెస్తానని చెప్పిన వ్యక్తి వాలంటీర్ వ్యవస్థను తేవటం, మీకు తోడుగా సచివాలయ వ్యవస్థను తేవటం, తెచ్చిన తర్వాత మీరు చేస్తున్న సేవల్ని అటు ప్రభుత్వం ఇటు ప్రజలు గుర్తిస్తున్నారని గత కొన్ని సంవత్సరాలుగా ఈ సేవా వజ్ర, సేవా రత్న, సేవా మిత్ర అవార్డు ఇస్తూ మిమ్మల్ని గౌరవిస్తున్నారు. అక్కడ వచ్చిన వాళ్ళు గౌరవించినట్టు కాదు, యావత్తు వాలంటీర్ వ్యవస్థను గౌరవిస్తున్నాము, మీరు చేసిన సేవల్ని గుర్తించామని తెలియజేయడానికి. మొదట్లో ఈ వాలంటీర్ వ్యవస్థ ఏం చేస్తారులే, వాలంటీర్లు ఏం చేస్తారు అని అనుకున్న ఇతర రాజకీయ పార్టీలు, ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీ తెలియదు, మీరు చేస్తున్న సేవల్ని, మీరు ఉన్న కమిట్మెంట్, మీ మీరు ప్రజలతో పెట్టుకున్న కమిట్మెంట్ ని చూసి జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత పేరు వస్తుందంటే వాలంటీర్ల వల్ల వస్తుందని ఒక నిర్ణయానికి వెళ్ళిపోయాడు చంద్రబాబు నాయుడు. అందుకే అనేక సందర్భాల్లో వాలంటీర్లు విమర్శించడం, మేము అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థను తీసేస్తామని చెప్పడం జరిగిన తర్వాత తర్వాత ఇప్పుడు చెప్తున్నాడు మేము వచ్చిన వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని. అంటే మీరు చేసిన సేవని అతి సూక్ష్మంగా పరిశీలన చేస్తే ప్రజలే వాలంటీర్లు, వాలంటీర్లే ప్రజలన్న పరిస్థితి వచ్చింది. ఇకపోతే గడప గడప మన ప్రభుత్వాన్ని మేము తిరిగాం. మేము ధైర్యంగా గర్వంగా చెప్పాం, అమ్మా ఏ స్కీమ్లు వస్తున్నాయని చదివిన తర్వాత మాట అడిగేవాళ్ళు. మీరు ఎవరైనా లంచం అడిగారంటే ప్రజలు లంచం అడగలేదు, ఇవ్వలేదు అనే విషయం వేరు, అడగలేదు అనే మాట చెప్తున్నా. అంటే వాలంటీర్ వ్యవస్థ ఎంత చిత్తశుద్ధితో నిస్వార్థంగా పనిచేస్తుంది అనేది మేము గర్వంగా చెప్పుకున్నాం.
నుంచి ఇప్పటి వరకు కూడా నాకు సేవా రత్న అదే సేవా మిత్ర అనేది వచ్చేది. ఈ సంవత్సరంలో నేను సేవా వజ్రంలో ఎంపికయ్యాను. ఎందుకంటే నేను జాయిన్ అప్పటి నుంచి పెన్షన్ విషయంలో కానీ మొదటగా మేము డోర్ టు డోర్ సర్వే చేసామండి. వాళ్ళ యొక్క అవసరాలు ఏంటని గుర్తించి వాళ్ళకి ఏవైతే ఆ ఇంటికి అవసరమైనదో అవన్నీ గుర్తించాము. కొత్త రైస్ కార్డులు, రైస్ కార్డులోని యాడింగ్లు, ఆ స్ప్లిట్టింగ్లు, ఎవరైతే కొత్తగా మ్యారేజ్ అయ్యి వచ్చారో వాళ్ళని చేర్చడం. మరి అలాగే ఉదయం నాలుగు గంటలకి లేచి, ఎందుకంటే మన విలేజ్ కదండి, అందరూ కూడా పనులకి వెళ్ళిపోతారు, పొలం పనులు కాబట్టి ఉదయం ఏక అదే ఉదయం నాలుగు గంటలు లేచి పెన్షన్ ఐదు గంటల కల్లా క్లోజ్ చేయడం జరిగింది. డోర్ టు డోర్ పెన్షన్ ఇచ్చేవారము నాలుగు గంటలు లేచి. ఆ తర్వాత రైతు భరోసా, విలేజ్ లో ఉన్న ఈ రైతు భరోసాకి విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, రైతు భరోసా అమౌంట్ కావచ్చు, ఈకేవైసీ చేయడము, వాళ్ళకి సబ్సిడీ ద్వారా ధాన్యం కొనుగోలు కూడా ఈ రకం కూడా వాలంటీర్ గా మేము పనిచేస్తాము.